అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనారాయణల దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు ఎంతో అద్భుతమైనటువంటి గరుడ పురాణంలో చెప్పినటువంటి సకల వ్యాధి నివారణ కలిగించేటటువంటి అద్భుతమైన మంత్రాన్ని మనం ఈరోజు వ్యాధి నివారణ వైష్ణవ కవచం, సకల వ్యాధి నివారణ మంత్రం అని అంటాం. ఇది గరుడ పురాణంలో ఆచార్య కాండలో 194వ అధ్యాయం నుంచి తీసుకోండి. ఇది చాలా శక్తివంతమైన రోగ నివారణ కోసం మనకి తెలియని రోగాలు మనం వైద్యం చేయించుకుంటూ ఉండగానే ఈ రోగాల నివారణ మంత్రాన్ని కనుక పట్టుకున్నట్లయితే మనకి 2-3 నెలలు లేకపోతే 6 నెలలు లేకపోతే సంవత్సరం పట్టేది కాస్త ఇంకా తొందరగా నయమైపోతుంది. ట్రీట్మెంట్ తీసుకుంటూనే ఈ మంత్రాన్ని మనం తీసుకోవచ్చు. అలాగే మనకి ప్రాస్పెరిటీ కావాలన్నా, సమృద్ధిగా ఏది కావాలన్నా సరే, హెల్త్ ఆరోగ్యం కావాలన్నా, అలాగే మంచి పిల్లలు కావాలన్నా, గర్భస్థ దోషాలతో బాధపడుతూ ఉన్న ఈ మంత్రాన్ని జపించవచ్చు. కానీ ఈ మంత్రానికి కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి నైవేద్యాలు పెడుతూ ప్రత్యేకమైన రోజులలో ప్రత్యేకమైన విధి విధానాలతో, ఎక్కువ నియమాలు అది ఏమీ ఉండవు, సాధారణ నియమాలే, మనందరము కూడా ఇంట్లో తేలికగా చేసుకోగలిగినటువంటి నియమాలే. ఈ మంత్రం నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. కాలైనటువంటి వ్యాధులకి కూడా ఇది అద్భుతంగా పనిచేస్తుంది. క్రానిక్ అంటే మనకి బాగా దీర్ఘకాల రోగాలు అంటాం కదా, అలాంటి వ్యాధుల విషయంలో అయినా సరే, అలాగే వైరల్ ఫీవర్స్ లేకపోతే విషజ్వరాలు, ఎన్ని రోజులకి కూడా తగ్గనిటువంటి తెలియనిటువంటి రుగ్మతలు, అలాంటి విషయాలు, అలాగే ఆడవారికి గర్భస్థ దోషాలు, అలాగే యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోవాలి అన్నా, చెడు దృష్టి పోవాలి అన్నా, బ్లాక్ మ్యాజిక్ అంటాం కదా, చేతబడి ఇలాంటివి పోవాలి అన్నా ఈ మంత్రం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాకపోతే ఒక్కొక్క దానికి ఒక్కొక్కలాగా మనం ఈ మంత్రాన్ని ఉపయోగించి చదువుకోవాలి. దానికి తగినట్టుగా ఆ నైవేద్యం కూడా మనం పెట్టవలసి ఉంటుంది. అంటే అంత గొప్ప మంత్రం అన్నమాట ఇది. దీనివల్ల ఎంతమంది లాభపడ్డారు అన్నది చెప్పడం చాలా కష్టం. నా చుట్టుపక్కల వాళ్ళైతేనేంటి, మా ఫ్యామిలీ మెంబర్స్లో అయితే ఏంటి, తెలిసిన వాళ్ళు, స్నేహితులు, బంధువులు, నా స్టూడెంట్స్లో కూడా చాలామంది ఈ మంత్రాన్ని రిసైట్ అంటే చదివినా కానీ విన్నా కానీ ఫలితం ఖచ్చితంగా ఉంటుంది. అది అత్యద్భుతమైన అంటే 100% రిజాల్వ్ చేసేస్తుంది మన వ్యాధుల్ని. అంత గొప్ప విషయం ఏంటంటే లక్ష్మీదేవి కటాక్షం. లక్ష్మీదేవి అనగానే మన మనసంతా కూడా మనీ వైపుకి, డబ్బు వైపుకి ఆకర్షితం అవుతుంది, ఐశ్వర్యం వైపుకి. లక్ష్మీదేవి అంటే ఐశ్వర్యం ఒకటే కాదు, మనం చాలా వీడియోలలో ఈ విషయాన్ని కూడా చెప్పుకుందాం. లక్ష్మీదేవి అంటే కేవలం ఐశ్వర్యం ఒక్కటే కాదు, మనకి ఏ లోటు లేకుండా అన్ని రకాలుగా సమృద్ధిగా, అంటే పిల్లలు, ఇంట్లో సంతానం బాగుంటుంది, మంచి భర్త, పిల్లలు, అత్తమామలు, తల్లిదండ్రులు అందరూ ఆరోగ్యంతో ఉంటారు. అలా ప్రతీదీ అన్నమాట, ప్రతీదీ సమృద్ధిగా ఉంటుంది. అలాగే చెడ్డ కలలు రావు, అన్టైమ్లీ డెత్ అంటాం కదా, అకాల మరణం, అకాల మరణం, అకాల మృత్యు నుంచి ఈ మంత్రం చదవడం ద్వారా అకాల మృత్యు నుంచి తప్పించుకోవచ్చు. మన దరి చేరదనమాట అకాల మృత్యువు. రోగ నివారణ వైష్ణవ కవచం అని అంటారు. సర్వవ్యాధి నివారణ వైష్ణవ కవచం. దీనిని ఎలా చదవాలి, ఏ నైవేద్యం పెట్టాలి అన్నది చెప్తాను. 40 రోజుల పాటు ప్రతిరోజు కూడా ఉదయం, అంటే 6 గంటలకి ముందే ప్రతిరోజు కూడా ఉదయం ఈ మంత్రాన్ని మనం చదివినా లేకపోతే విన్నా 40 రోజుల పాటు ప్రతిరోజు చేయాలి. లక్ష్మీనారాయణులకి బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టాలి. 40 రోజుల పాటు చేయాలి. తర్వాత రెండోది ఏంటంటే మనం చేతుల్ని ఇలా రబ్ చేయండి. రబ్ చేస్తే హీట్ అవుతాయి కదా చేతులు. ఇది మనకి ఎక్కడ ప్రాబ్లం ఉంటే బాడీలో, భుజం నొప్పి అయితే భుజం నొప్పి, కాలు నొప్పి అయితే కాలు నొప్పి, ఎక్కడైతే ఎక్కడ ప్రాబ్లం ఉంటే అక్కడ ఈ చేతుల్ని ఇలా పెట్టుకుంటూ ఆ మంత్రాన్ని విన్నా చదివినా కూడా చాలా ఉపయోగం ఉంటుంది. వెంటనే దాని నుంచి మనకి ఉపశమనం లభిస్తుంది. ఇదంతా కూడా మీరు 40 రోజుల పాటు చేయాలి. అలాగే నిద్రించే ముందు మనం ఈ మంత్రాన్ని చదువుకున్నా విన్నా చెడ్డ కలలు రావు. చెడ్డ కలలు రాకపోవడమే కాకుండా అపమృత్యు దోషం కానీ, అకాల మృత్యువు అంటాం కదా, అవన్నీ కూడా మనకి రావు. అవన్నీ రోజుకి ఒక్కసారి ప్రతిరోజు కనుక చదువుకున్నట్లయితే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోతుంది. బ్లాక్ మ్యాజిక్ అన్నది మన ఇంటి దరిదాపుల్లో కూడా రాదు. అన్ని రకాలుగా కూడా ఇది నిజంగా పేరుకు తగ్గట్టుగా కవచంలాగా మనల్ని, మన ఇంటిని కాపాడుతుంది. ఎవరైతే ఈ కవచాన్ని ధరిస్తారో, ధరించడం అంటే ప్రతినిత్యము చదువుతారో వాళ్ళ ఇంట్లోకి ఎటువంటి బ్లాక్ మ్యాజిక్లు కానీ, చెడు దృష్టి కానీ, అలాగే నెగిటివ్ ఎనర్జీ అంటాం కదా, అటువంటివి కానీ ఏమీ కూడా రానే సంతానం కావాలి అని కోరుకునే వాళ్ళు, గర్భం రావట్లేదు ఇంకా అని చెప్పి బాధపడుతూ వైద్యం చేయించుకుంటున్న వాళ్ళు కూడా ప్రతి ఆదివారము కూడా ఈ మంత్రాన్ని వినడం కానీ చదవడం కానీ చెయ్యాలి. అంతేకాకుండా నువ్వులు బెల్లము కలిపి నైవేద్యం పెట్టాలి స్వామివారికి అమ్మవారికి కూడా. ఎప్పుడంటే మీరు ప్రెగ్నెంట్ అయ్యేంత వరకు కూడా ఈ పని చేయాలి. ఒకవేళ మీరు ప్రెగ్నెంట్ అయ్యి ఉంటే కనుక సత్సంతానం కలిగేదాకా నువ్వులు బెల్లం అంటే సామాన్యంగా చూడండి, నువ్వులు తినకూడదు ప్రెగ్నెంట్ అంటారు కదా, ఎంత పెడతారు? కాస్త పెడతారు కదా, దానివల్ల ఏమీ ఇబ్బంది ఉండదు. కాస్త బెల్లం ముక్క, కాస్త నువ్వులు, ఇంత క్వాంటిటీ అని ఏమీ లేదు. పరమాత్మకి మీరు నువ్వులు బెల్లము సమర్పించారా లేదా, అది ఎవరికైతే దాని నుంచి ఉపయోగం కావాలో వాళ్ళు తీసుకోవాలన్నమాట. 40 రోజుల పాటు ఆరోగ్యం సరిగా లేని వాళ్ళు చేస్తారనుకోండి, జ్వరం నాకే వచ్చింది, నాకే తగ్గాలి, నేనే చెయ్యాలి, నేను 40 రోజుల పాటు అస్సలు మంచం మించి ఎవరైనా కనుక లేవలేకపోతే వాళ్ళకి బదులుగా వాళ్ళ తల్లిదండ్రులు ఎవరైనా చెయ్యొచ్చు. ఆ ప్రసాదాన్ని ఎవరైతే ఆరోగ్యం సరిగా లేదో వాళ్ళ చేత తినిపించాలన్నమాట. బెల్లం ముక్క అంతే. 9 బుధవారాలు గుర్తుపెట్టుకోండి, 9 బుధవారాల పాటు బెల్లం పానకం నైవేద్యం పెట్టి ఈ మంత్రాన్ని చదివినా విన్నా కానీ ఏ దోషాలు పోతాయంటే యూరినరీ ఇన్ఫెక్షన్స్ కానీ, ఇంటర్నల్గా మనకి గర్భస్థ దోషాలు కానీ, యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ కానీ, గాల్ బ్లాడర్కి సంబంధించిన సమస్యలు కానీ, అలాగే మూలాధార స్వాధిష్టాన చక్రాలకు సంబంధించిన ఇబ్బందులు కానీ అవన్నీ కూడా తొలగిపోతాయి. 9 బుధవారాలు బెల్లం పానకం నైవేద్యం పెట్టాలి. అది బెల్లం పానకం నైవేద్యం అయిపోయాక ఆఫ్టర్ పూజ అది మనం తీసేసుకోవచ్చు అనమాట లోపలికి. నైవేద్యం అన్నా సరే ఆ స్వామికి సమర్పించేశాక రిసైట్ చేయడం మొదలు పెట్టండి. వినడం కానీ, విన్నా చదువుకున్నా మీకు నోటికి బైహార్ట్ వచ్చేస్తే ఇంకా మంచిది. సరే, ఇంకా ఐశ్వర్యం కావాలి, సంపద కావాలి అనుకునే వాళ్ళు ప్రతిరోజు రోజుకి ఒక్కసారి చొప్పున 365 రోజులు చదవాల్సిందే. బెల్లం ముక్క నైవేద్యం పెట్టవచ్చు. అలా తర్వాత మనం ఇలాంటి ఒక అద్భుతమైనటువంటి సర్వరోగ నివారక వైష్ణవ కవచం, లేకపోతే వ్యాధి నివారణ వైష్ణవ కవచం లాంటి ఒక అద్భుతమైనది చదువుకునేటప్పుడు మనం పూర్తి భక్తి విశ్వాసంతో ఇంకా బయట విషయాలు ఏమీ కూడా మన మైండ్లోకి రాకుండా కేవలం మన కాన్సన్ట్రేషన్ అంతా కూడా లక్ష్మీనారాయణుల యొక్క పాదాల మీదే పెట్టి మనం కనుక చేస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఎంతో మంది ఈ సర్వరోగ నివారణ వైష్ణవ కవచం వల్ల చాలా మంది చాలా మంచి ప్రయోజనాలు పొందారు.
ఆడవాళ్ళకి ఇబ్బంది వచ్చిన రోజుల్లో అయితే అది చదవడం కానీ వినడం కానీ మానేసేయండి. మానేసి 4 డేస్ అయిపోయాక 5th day నుంచి మళ్ళీ యథావిధిగా అది చదవడం వినడం లాంటివి చేసుకోవచ్చు.
ఇప్పుడు మనం ఆ వ్యాధిహర వైష్ణవ కవచాన్ని నేర్చుకుందాం. రోగ నివారణ కవచం, దీన్నే సర్వవ్యాధిహర వైష్ణవ కవచం అని కూడా అంటారు. విష్ణుర్మమాగ్రతః పాతు కృష్ణో రక్షతు పృష్ఠతః హరిర్మే రక్షతు శిరో హృదయం చ జనార్దనః.
మనో మమ హృషీకేశో జిహ్వాం రక్షతు కేశవః. పాతు నేత్రే వాసుదేవః శ్రోత్రే సంకర్షణో విభుః. ప్రద్యుమ్నః పాతు మే ఘ్రాణం అనిరుద్ధస్తు చర్మ చ. వనమాలా గలస్యాం తం శ్రీవత్సో రక్షతా దదః. పార్శ్వం రక్షతు మే చక్రం వామం దైత్య నివారణం. దక్షిణం తు గదాదేవి సర్వాసుర నివారిణి. ఉదరం ముసలం పాతు పృష్ఠం మే పాతు లాంగలం. ఊర్ధ్వం రక్షతు మే సాంగం జంఘే రక్షతు నందకః. పార్ష్ణి రక్షతు శంఖశ్చ పద్మం మే చరణావుభౌ. సర్వకార్యార్థసిద్ధ్యర్థం పాతు మాం గరుడః సదా. వరాహో రక్షతు జలే విషమేషు చ వామనః. అటవ్యాం నారసింహశ్చ సర్వతః పాతు కేశవః. హిరణ్యగర్భో భగవాన్ హిరణ్యం మే ప్రయచ్చతు. సాంఖ్యాం చారస్తు కపిలో ధాతు సామ్యం కరోతు మే. శ్వేతద్వీపనివాసీ చ శ్వేతద్వీపం సయత్వజః. సర్వాన్ సూదయతాం శత్రూన్ మధుకైటభమర్థనః. సదా కర్షతు విష్ణుశ్చ కిల్బిషం మమ విగ్రహాత్. హంసో మత్స్యతథా కూర్మః పాతు మాం సర్వతో దిశం. త్రివిక్రమస్తు మే దేవః సర్వపాపాని కృతం తు తథా. నారాయణో దేవో బుద్ధిం పాలయతాం మమ. శేషో మే నిర్మలం జ్ఞానం కరోత్వజ్ఞాననాశనం. బడబాముఖో నాశయతాం కల్మషం యత్కృతం మయా. పద్భ్యాం దదాతు పరమం సుఖం మూర్ధ్ని మమ ప్రభుః. దత్తాత్రేయః ప్రకురుతాం సపుత్ర పశుబాంధవం. సర్వానరీన్నాశయతు రామః పరశునా మమ. రక్షోఘ్నస్తు దాశరథీః పాతు నిత్యం మహాభుజః. శత్రూన్ హలేన మే హన్యాద్ రామో యాదవనందనః. ప్రలంబకేసి చాణూర పూతనాకంసనాశనః. కృష్ణస్య యో బాలభావః సమే కామాన్ ప్రయచ్చతు. అంధకారతమోఘోరం పురుషం కృష్ణపింగళం పశ్యామి భయసంత్రస్తః పాశహస్తమివాంతకం. తతోహం పుండరీకాక్షం అచ్యుతం శరణం గతః. ధన్యోహం నిర్భయో నిత్యం యస్య మే భగవాన్ హరిః.
ధ్యాత్వా నారాయణం దేవం సర్వోపద్రవనాశనం వైష్ణవం కవచం బద్ధ్వా విచరామి మహీతలే. అప్రదృశ్యోస్మి భూతానాం సర్వదేవమయో హ్యహం స్మరణాద్దేవదేవస్య విష్ణోరమిత తేజసః. హరి ఓం. జై శ్రీమన్నారాయణ.
లోకా సమస్త సుఖినో భవంతు.